నమస్కారం అండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. శివాజీ గారు, అనసూయ గారు వాళ్ళ వారి యొక్క సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సామాన్లు అనే పదం అశ్లీలమైన పదం కాదు. కానీ అతను వాడిన శివాజీ గారి వ్యాఖ్యాన స్పీచ్లో మాట్లాడిన సందర్భంలో ఆ పదం వాడడం జరిగింది. మహిళల డ్రెస్సింగ్ గురించి మాట్లాడుతూ ఈ పదాన్ని వాడారు. దానికి ఆయన కొన్ని గంటల తర్వాత సోషల్ మీడియా ద్వారానే అతన్ని డైరెక్ట్గానే క్షమాపణ కోరుతూ వీడియో పెట్టడం కూడా జరిగింది. కానీ ఈ విషయంపై అనసూయ గారు, చిన్మయి గారు ఖండిస్తూ వారు కూడా వీడియోలు పెట్టడం జరిగింది. ఈ విషయంపై న్యూస్ ఛానల్స్లో కూడా డిబేట్లు కూడా పెట్టడం జరిగింది. సామాన్లు అనే పదంలో అశ్లీలత లేదు, కానీ సామాన్లు వాడిన సందర్భాన్ని అందరూ అంటున్నారు తప్ప ఆ పదంలో అశ్లీలత అయితే లేదు. వాడకు ఆయన స్పీచ్లో మాట్లాడుతూ వాడడం జరిగింది. డ్రెస్సింగ్ సెన్స్ గురించి మాట్లాడడం జరిగింది. ఆ టాపిక్ గురించి పబ్లిక్లో కూడా అందరూ శివాజీ గారిని సమర్థిస్తున్నారు. కానీ ఆ పదం వాడకుండా ఉంటే బాగుండు అంటున్నారు. కానీ ఆ పదం బదులు ఏం పదం వాడతారు అనేది నా యొక్క ఇది. అవయవాలు అనాలా, ఇంకే పదం వాడితే కరెక్ట్గా ఉంటుంది. వాడుక భాషలో మాట్లాడే భాష వాడరు. కాబట్టి అందరూ కొద్దిగా ఆలోచించాలి. ఆ పదంలో కూడా తప్పు లేదు, వాడిన సందర్భం, వాళ్ళు తీసుకున్న విధానం. కానీ ఆయన తప్పని క్షమాపణ కోరుతూ కూడా వీడియో పెట్టడం జరిగింది. అయినా కానీ ఇప్పుడు ఆ టాపిక్ గురించి అందరి అన్ని ఛానల్స్లలో, ప్రతిదీ యూట్యూబ్లలో, ఇప్పుడు నేను కూడా అదే దాని గురించే మాట్లాడుతున్నాను. కానీ ఆ పదంలో మాత్రం ఎటువంటి అశ్లీలతలు అయితే లేదు. ఆయన వాడిన సందర్భాన్ని కొద్దిగా అన్వయించుకోవడం వల్ల అట్లా తప్పుగా అనిపిస్తుంది తప్పితే ఆ పదంలో అశ్లీలత లేదు. క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఇలా మహిళా కమిషన్లు చా కమిషన్ కూడా అతనికి సమన్లు కూడా జారీ చేసిందని కూడా వార్తలు వస్తున్నాయి. దానిపైన వారే అనసూయ గారు, మంచు లక్ష్మి గారు, చిన్మయి గారు వారు ఫిర్యాదు చేసిన మీదట కేసు నమోదు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. కొన్ని ఛానల్లో సుమోటోగా తీసుకున్నది మహిళా కమిషన్ కూడా తెలియజేస్తున్నది. సామాన్లు సామాన్లు అనే పదంలో ఎటువంటి అశ్లీలత లేదు. కానీ ఆయన వాడిన తీరుకు అందరూ ఆ పదాన్ని వాడడం, ఆ సందర్భంలో వాడడం తప్పనేది అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి ఆ విషయం తప్పు కాదనేది ఆయన వాడిన సందర్భం క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంపై ఇంకెప్పుడు ముగింపు వస్తుందో అర్థం కావటం లేదు. అంతే, సెలవు.